ميرنا ميرنا زمين تي ڏي رهو اڪڙي ۾ مونکي آواز آهي اٿي تي منهن اٿي منهن هوندو اڪڙي سائيٽر هينو پيلوان پيلوان بارو शहीन शाह बापा शाह बाबा वाले गारू मुस्तफा गार अब्दुल गो शिक्षा गार హరీష్ అన్న ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కాబట్టి వారిని దృష్టికి తీసుకువస్తే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భానికి తెలియజేస్తున్నా ఏది ఉన్నా కూడా జమీర్ గారి దృష్టికి తీసుకురాల్సిందిగా కోరుతున్నా మరి ముఖ్యంగా మన శాసనసభ్యులు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆలోచన విధానం ధర్మం అభివృద్ధి పనిచేస్తున్నటువంటి సత్యకుమార్ గారి నాయకత్వంలో పనిచేయాలని కుటుంబంలోకి చేరపోతున్నటువంటి కృష్ణాపూర్ జమీన్ గారికి వారి కుమారుడైనటువంటి గారికి భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ ఆనంద గారి తరఫున సగౌరంగా పార్టీలకు స్వాగతం తెలియజేస్తున్నారు ఇక్కడ అనేక మంది అక్కలు ఉన్నారు అన్నలు ఉన్నారు ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలను చూసుంటారు కాంగ్రెస్ పార్టీ కావచ్చు కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు కానీ ఈ దేశంలో విభిన్నమైనటువంటి రాజకీయాలు విభిన్నమైనటువంటి రాజకీయ వారసత్వం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మిగతా రాజకీయ పార్టీలకు సిద్ధాంతం ఉండదు కానీ భారతీయ జనతా పార్టీకి జాతీయ భావజాలము ఈ దేశము నాది భరతమాత నాది భూమి నాది ఈ దేశం కోసం అవసరమైతే ప్రాణాలను సైతం సమర్పించడానికి సిద్ధంగా ఉండే సైనికుడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఉంటాడు నిష్కలంక దేశభక్తుడు ఎక్కడ కూడా అవినీతి మరక లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకునేవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారతీయ జనతా పార్టీ ఇంతమంది పెద్దలు సతీష్ గారు చెప్పారు భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారంలోకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఈ దేశంలో తిరుగుతున్నటువంటి నాలుగు రెళ్ల ఆడోలు ఏవైతే ఉన్నాయో ఆనాడు అపర దేశభక్తుడైనటువంటి ప్రపంచ అయినటువంటి అతను